Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practicing in Warangal, Geetha hospital, Warangal. ఈ వీడియోలో మనము డబుల్ మార్కర్ టెస్ట్ రిపోర్ట్ని ఎలా ఈజీగా చదువుకోవాలనే విషయం గురించి చర్చించుకుందాము. డబుల్ మార్కర్ టెస్ట్ గురించి మరియు NIPT test గురించి నావి ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఆ వీడియోస్ను కూడా ఒకసారి చూడండి. డబుల్ మార్కర్ టెస్ట్ని మనము 11 నుంచి 14 వారాల మధ్యలో చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డబుల్ మార్కర్ టెస్ట్తో పాటు ఎన్టీ స్కాన్ రిపోర్ట్ కూడా జత చేసి పంపవలసి ఉంటుంది కాబట్టి ఎన్టీ స్కాన్ కూడా చేసుకోవాలి. ఈ డబుల్ మార్కర్ టెస్ట్లో మనము రెండు హార్మోన్స్ని టెస్ట్ చేస్తూ ఉంటాము. ఈ డబుల్ మార్కర్ టెస్ట్ ఎందుకు చేసుకోవాలి అంటే, ఏదైనా chromosomalabnormalities ఉంటే వాటిని ఎక్స్క్లూడ్ చేసుకోవడానికి డబుల్ మార్కర్ టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రిపోర్ట్లో ఏమేమి ఉంటాయి, ఆ ఇంటర్ప్రిటేషన్ ఏంటి, ఈ విషయాలన్నింటినీ మనము ఇప్పుడు రిపోర్ట్లో చూస్తూ డిస్కస్ చేసుకుందాము. డబుల్ మార్కర్ టెస్ట్ లేదు డ్యూయల్ మార్కర్ టెస్ట్ 11 నుంచి 14 వారాల మధ్యలో ఈ టెస్ట్ చేస్తాము. ఇందులో మనము ప్రాథమికంగా రెండు హార్మోన్స్ని పరీక్ష చేస్తాము. పరీక్ష చేయడంలో ప్రాథమిక ఉద్దేశం ఏమి అంటే, క్రోమోజోమ్ల అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా అని అంచనా వేయడానికి. ప్రత్యేకంగా డౌన్ సిండ్రోమ్ అంటే trisomy 21, Edwards Patau syndrome trisomy 18, 13. ఈ chromosomalabnormalities తెలుసుకోవడానికి, చాలా ఎర్లీగా తెలుసుకోవడానికి ఈ టెస్ట్ చేస్తూ ఉంటాము. ఇది కేవలము స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే. ఇందులో మనకి యాక్యురసీ అనేది 70% మాత్రమే, 100% కాదు. ఈ టెస్ట్ని తల్లి నుంచి సేకరించిన బ్లడ్ని ల్యాబ్కు పంపించి ఈ టెస్ట్ చేస్తూ ఉంటాము. ఈ టెస్ట్ చేసుకోవాలంటే బ్లడ్తో పాటు తల్లి యొక్క ఎన్టీ స్కాన్ రిపోర్ట్ను కూడా జత చేసి పంపవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఇందులో రెండు హార్మోన్స్ని పరీక్ష చేశారు. మొదటి హార్మోను PAPPA అంటే ఇది ప్రెగ్నెన్సీ అసోసియేటెడ్ ప్లాస్మా ప్రోటీన్. అలాగే కింద బీటా HCG అంటే హ్యూమన్ కొరియానిక్ గొనడోట్రోఫిన్. ఈ రెండు హార్మోన్స్ని ఈ టెస్ట్లో పరీక్ష చేస్తూ ఉంటారు. ఈ టెస్ట్లో మనకి రిస్క్ రేషియో అనేది మాత్రమే చెప్తారు. అంటే రిస్క్ ఉందా లేదా అని మాత్రమే రిజల్ట్లో వస్తుంది. ఇది డయాగ్నోస్టిక్ టెస్ట్ కాదు. ఇక్కడ మనకు ఈ రెండు హార్మోన్లని పరీక్ష చేశారు. ఇందులో మనకి రెండు హార్మోన్స్ ఎంత వచ్చింది అనేది చూపించారు. వాటి పక్కనే మనకు నార్మల్ లెవెల్స్ ఎంత ఉంటుంది అనేది కూడా చూపించారు. ఇక్కడ మనకు ప్రెగ్నెన్సీలో 37.10 నుంచి 48,298 ఉండాలి అని చెప్పారు. ఇక్కడ మనకు 1054 ఉంది కాబట్టి అది నార్మల్ రేషియోనే. మరి కిందకి వస్తే బీటా హెచ్సిజి హార్మోను ఇక్కడ మనకు ఈ రేంజ్ కూడా మనము 7 to 14 ఎంత ఉంది అనేది చెప్పారు. దీని ప్రకారం చూస్తే అది కూడా నార్మల్ రేంజ్లోనే ఉంది. ఈ పేజ్లో మనకు ఈ PAPPA HCG hormones ఎంత వచ్చింది అని ఇక్కడ మనకు చూపిస్తూ, దాంతోపాటు ఎన్టీ స్కాన్లో వచ్చే ఈ న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ మరియు నాసల్ బెన్ ఉందా అనేది ఇక్కడ వీళ్ళు రాశారు. తర్వాత రిస్క్ అసెస్మెంట్ని కింద ఇచ్చారు. డౌన్ సిండ్రోమ్కి ఎంత ఉంది అనేది ఇక్కడ వీళ్ళు గ్రాఫ్గా వేసి చూపిస్తున్నారు మనకి. ఇక్కడ మనకు చూస్తే 1:37,000 మరియు 1:1240 అని ఇచ్చారు. అంటే age wise serum screen wise మనకి ఇక్కడ చూపిస్తున్నారు. అదే మనకి ఇక్కడ ట్రైజోమి 18-13 అంటే ఎడ్వర్డ్ పటావ్ సిండ్రోమ్స్. ఇక్కడ మనకు సీరం స్క్రీన్ ప్రకారము ఇక్కడ ఎంత ఉంది, 1:99,000. ఇక్కడ ఏజ్ వైజ్గా అయితే 1:9,996 అని ఇచ్చారు. మీరు ఇంటర్ప్రిటేషన్ కిందికి వస్తే డౌన్ సిండ్రోము స్క్రీన్ నెగిటివ్ అని ఇచ్చారు. ఇక్కడ రాశారు కూడా, the risk of Down syndrome is less than the screening cut off. కిందకు వస్తే ట్రైజోమీ 18-13, ఇక్కడ కూడా స్క్రీన్ నెగిటివ్ అని ఇచ్చారు. ఈ టెస్ట్లో ప్రాథమికంగా మనకు హై రిస్కా లో రిస్కా అని మాత్రమే ఇస్తారు. మీరు అనుకోవచ్చు మరి ఎంత ఉంటే దీన్ని హై రిస్క్గా తీసుకోవాలి అని. 1:300 అంటే హై రిస్క్, అంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ మనకు ఉన్నట్లు. ఇది డయాగ్నోస్టిక్ టెస్ట్ కాదు కాబట్టి మీరు హై రిస్క్ అని వచ్చినంత మాత్రాన క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వచ్చిందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది కేవలం మనకు ఒక అనుమానం మాత్రమే. మళ్ళీ మనము కన్ఫర్మేషన్ కోసం NIPT test చేసుకోవాలి. NIPT test అంటే నాన్ ఇన్వేజివ్ ప్రీనేటల్ టెస్ట్. ఇది 99.9% యాక్యురసీగా ఉంటుంది. ఇది కూడా డయాగ్నోస్టిక్ టెస్ట్ కాదు, ఇది కూడా కేవలం స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే. ఇక్కడ కూడా తల్లి నుంచి సేకరించిన బ్లడ్లోని ఫీటల్ సెల్స్ నుంచి క్రోమోజోమ్స్ని సపరేట్ చేసి ఆ క్రోమోజోమ్స్ నుంచి క్యారియోటైపింగు మరియు ఇంకా అవసరమైతే మైక్రోజోమల్ ఎరే అనే టెస్ట్ కూడా చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు NIPT టెస్ట్లో High Risk అని వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు డయాగ్నోస్టిక్ టెస్ట్కి వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకు అంటే నేను ఇప్పుడే చెప్పాను, NIPT test అనేది కేవలం స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే. మీకు ఇంకా అనుమానం ఉంది, మీ అనుమానం పూర్తిగా నివృత్తి కావాలి అంటే మీరు తప్పకుండా డయాగ్నోస్టిక్ టెస్ట్ అయిన amniocentesis మరియు కొరియానిక్ విల్లస్ శాంప్లింగ్కి వెళ్ళవలసి ఉంటుంది. amniocentesis అంటే ఇది 16 వారాల ప్రెగ్నెన్సీ అప్పుడు చేస్తారు. ఇక్కడ తల్లి గర్భం నుంచి ఉమ్మునీరుని సేకరించి ఉమ్మునీరులో ఉన్న ఫీటల్ సెల్స్ని అక్కడ నుంచి వీళ్ళు క్రోమోజోమ్ సెపరేట్ చేసి వాటి ద్వారా ఈ క్యారియోటైపింగు, మైక్రో ఎరే ఇలాంటి టెస్టులు చేస్తూ ఉంటారు. ఇది ఒక రకంగా సురక్షితమని చెప్పవచ్చు. అదే మనము CVS అంటే కొరియానిక్ విల్లస్ శాంపిలింగ్ అంటే మాయ నుంచి చిన్న బిట్ని సేకరించి అందులోని ఫీటల్ సెల్స్ని సపరేట్ చేసి ఆ సెల్స్ నుంచి క్రోమోజోమ్స్ని తీసుకొని ఈ పరీక్షలు చేస్తూ ఉంటారు. కాకుంటే ఈ CVS అంటే కొరియానిక్ విల్లస్ శాంప్లింగ్ టెస్ట్ అనేది చాలా ప్రమాదకరమైంది. ఈ amniocentesis కానీ ఈ కొరియానిక్ విల్లస్ శాంప్లింగ్ టెస్ట్లు రెండు కూడా కొన్నిసార్లు అబార్షన్ని లీడ్ చేస్తూ ఉంటాయి. మరి ఇవి తప్పక చేసుకుని తీరాలంటే amniocentesis పరీక్ష చేసుకునే తీరాలి. ఎందుకు అంటే High Risk 1:300 అని రిస్క్ రేషియో వచ్చినప్పుడు మీరు either NIPT test or amniocentesis test తప్పక చేసుకుని చూడవలసిందే. మరి అందరూ చేసుకోవాలా అని కాదు, ముఖ్యంగా ఈ మేనరికం పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు మరియు ఇదివరకు ప్రెగ్నెన్సీలో డౌన్ సిండ్రోమ్ వచ్చింది, లేదు ఇదివరకు ప్రెగ్నెన్సీలో మీరు చూసుకోకుండా డౌన్ బేబీని కన్నారు, అటువంటి వాళ్ళు తిరిగి అటువంటి బేబీస్ మీరు డెలివరీ కాకూడదు అని అనుకుంటే తప్పకుండా ఈ టెస్ట్లన్నీ చేసుకొని తీరవలసిందే. మరి ఈ double marker test అంటే ఏంటి అనేది మీకు ఇప్పుడు వివరంగా అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఇంకా దీని గురించి ఇంకేదన్నా అనుమానాలు ఉంటే కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.